పిల్లలకి ఏం చేసిందో నా నాకు తెలియదు అన్న, నేను నేను చూడలేదు. నాకు నేను చందనారు వెళ్ళి వచ్చిన తర్వాత.
ఇది రాక్షసుల మనసుల్ని కూడా కదిలించే ఘోరం. ఎందుకంటే సృష్టిలో తల్లి ప్రేమను మించింది ఇంకేదీ లేదంటారు. అలాంటి తల్లి ప్రేమను కూడా రజిత చంపేసింది. అది కూడా ఎవరి కోసమో తెలుసా? తన ప్రియుడి కోసం, ఆమె మోజుపడ్డ మగాడి కోసం. మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని ఒక సాధారణ ఇంట్లో జరిగిన అసాధారణ ఘటన ఇది. తన కన్న బిడ్డల్ని ముగ్గుర్ని కడతీర్చింది ఆ తల్లి. అసలు కన్న తల్లి తన పిల్లల్ని ఇంత కర్కశంగా ఎక్కడైనా చంపడం చూసారా? అది కూడా ఒక మగాడితో వచ్చే శారీరక సుఖం కోసం. మనం చెప్పుకుంటూ ఉంటాం, శ్రీకృష్ణుడు పెంచిన యశోదమ్మ సొంత తల్లి కాదు, అలాగే రాధమ్మ కర్ణుడి సొంత తల్లి కాదు. కానీ ఆ తల్లులకు పెంచిన కొడుకులు దూరమైతే ఎంతగా కుమిలిపోయారో చదువుకున్నాం, చూస్తూ పెరిగాం. తను నవమాసాలు మోసి కనిపెంచిన ముగ్గురు బిడ్డల్ని అంత కర్కశంగా రజిత ఎందుకు చంపింది? అర్ధరాత్రి ఇంత కఠినాత్మకంగా ఎందుకు వ్యవహరించింది? ఒక అమ్మగా, మహిళగా నాకు ఇలాంటి నీచ మనస్సు కలిగిన ఒక ఆడదాని గురించి మాట్లాడడం కూడా అసలు ఇష్టం లేదు. కానీ ఈ విషయం మీ అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాలని భావించాను. ఈ పూర్తి వీడియో ద్వారా మీకు ఆ వివరాలు తెలియజేయబోతున్నాను. శ్రావణి జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మార్చి ఇరవై ఎనిమిదో తేదీన ఒక వార్త అందింది అమీన్పూర్ పోలీసులకి. పెరుగన్నంలో విషం కలపటం వల్ల ముగ్గురు పిల్లలు చనిపోయారు. తల్లి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో చికిత్స పొందుతుంది అనేది ఆ వార్త సారాంశం. అందులో ఒక వర్షన్ ఉంది, తండ్రే పెరుగన్నంలో విషం కలిపేశాడు, చాలా తెలివిగా పప్పన్నం వరకెత్తిని ఎస్కేప్ అయ్యాడు, భార్యా పిల్లలకు మాత్రం విషం కలిపిన పెరుగన్నం పెట్టి వెళ్ళిపోయాడు అని. ఎందుకంటే ఆ భార్యాభర్తల మధ్య కొన్నేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఇది అందరూ అనుకున్నారు. ఆ తర్వాత మరొక వర్షన్ వినిపించింది, భర్తతో గొడవ కారణంగా రజితనే అంటే భార్యే పెరుగన్నంలో విషం కలిపి పిల్లలకి తినిపించి తను కూడా తినింది అని. బట్ ఈ రెండు వర్షన్లు తప్పు. ఛీ, ఇంతటి అఘాయిత్యాన్ని కొడిగట్టిందా ఆమె అని అందరూ చీదరించుకునే ట్విస్ట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ రజిత భర్త ఉన్నాడే చెన్నయ్య, అతని వయసు యాభై, రజిత వయసు ముప్పై సంవత్సరాలు. అంటే రజితకి చెన్నయ్యకి మధ్య వయస్సు వ్యత్యాసం ఇరవై ఏళ్ళు. ఇదే ఈ పూర్తి ఎపిసోడ్కి కారణమైంది. మొదటి భార్య చనిపోతే రజితని రెండో పెళ్లి చేసుకున్నాడు చెన్నయ్య. బహుశా ఈ ఏజ్ గ్యాప్ వల్లను తాను కోరుకున్న జీవితం తనకి దక్కలేదనే కారణం ఏదైనా కావచ్చు. ఒక అసంతృప్తి అయితే ఈ రజితలో మొదటి నుంచి కూడా కొనసాగుతుంది. అంటే పెళ్ళైనప్పటి నుంచి కూడా ఉంది. తల్లిదండ్రులు చెప్పటం వల్ల చెన్నైని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో, లేదంటే పరిస్థితుల వల్ల తను తాళి కట్టించుకోవాల్సి వచ్చిందో కానీ భర్తతో నిత్యం గొడవలతోనే వాళ్ళ జీవితం సాగుతూ ఉంది. ఒక ఆరు నెలల క్రితం తన టెన్త్ క్లాస్మేట్స్తో ఒక గెట్ టుగెదర్ పార్టీ జరిగింది. అక్కడ పరిచయం అయ్యాడు తన పాత స్నేహితుడు శివ.
పైగా అతనికి ఇంకా పెళ్లి కాలేదని తెలుసుకుంది. సరదా మాటలు, పాత జ్ఞాపకాల లోతుల్లో నుంచి వ్యవహారం మరో దారిలోకి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు ఏకాంతంగానూ కలిశారు. ఆ లైఫ్ బాగుందనిపించింది రజితకి. అతను కూడా రజితని పెళ్లి చేసుకుంటానన్నాడు. కాకపోతే ఇక్కడే ఒక షరతు పెట్టాడు. నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు లేకుండా వస్తేనే ఏలుకుంటానన్నాడు. ఇక్కడే మీరందరూ మెచ్చిన ఒక సినిమాలోని విషయం చెప్పాలి, ఖచ్చితంగా ప్రస్తావించాలి. మాతృదేవోభవ సినిమాని అందరూ చూసే ఉంటారు. అందులో తల్లికి క్యాన్సర్ వస్తే తన నలుగురు పిల్లల్ని ఒక్కొక్కరికి దత్తతిచ్చి మరీ చనిపోతుంది. అంటే తను చనిపోయినా తన పిల్లలకి మాత్రం ఒక దారి చూపిస్తూ మరణిస్తుంది ఆ తల్లి. ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్న సినిమా అప్పట్లో అది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న రజిత అనే మహాతల్లి పిల్లల్ని చంపైనా అని అడిగింది. సరదా మాటలతో మొదలై ఆ తర్వాత శృతి మించిన వీళ్ళిద్దరి వ్యవహారం పిల్లల్ని చంపడం అనేంత వరకు వెళ్ళింది. అది మార్చి ఇరవై ఏడు రాత్రి. తన ముగ్గురు పిల్లలకి కడుపు నిండా అన్నం తినిపించి దగ్గరుండి పడుకోబెట్టింది. పిల్లలు కదా, అమ్మ స్పర్శ లేకుండా పడుకోలేరు, అది సహజం. అటొకరిని ఇటొకరిని వేసుకొని నిద్రపుచ్చింది. రోజంతా ఆటలు అల్లరితో అలసిపోయారు ఆ పిల్లలు. పైగా పక్కన పడుకుంది అమ్మే కదా, ఎప్పట్లాగే నిద్రపుచ్చుతుంది అనుకున్నారు. ఆదమర్చి నిద్రపోయారు. అప్పుడు కళ్ళు తెరిచింది రజిత. మొదట తన బిడ్డ దగ్గరికి వెళ్ళింది. ముక్కు నోరు మూసేసి గాలి ఆడకుండా అదిం పట్టింది. అలా ముక్కు నోరు మూసినప్పుడు ఆ పిల్లాడు మగతగా కళ్ళు తెరిచి ఉంటాడు కదా, ఆ పసివాడి కళ్ళ ముందు అమ్మే కనిపించి ఉంటుంది కదా. ఊపిరి ఆడటం లేదని దీనంగా తన తల్లి వంక చూసుంటాడు కదా. ఊపిరాడని ఆ క్షణంలో కంట కన్నీరే కారుంటుంది కదా. అమ్మా అమ్మా అని ఊపిరి పీల్చుకోలేకపోతున్నా అని ఆ తడి కళ్ళతోనే చెప్పి ఉంటాడు కదా. ముక్కు నోరు అదింపట్టి ఉంచినప్పుడు తన చిట్టి చేతులతోనే అమ్మ చేతిని పట్టుకునే ఉంటాడుగా, ప్లీజ్ వదిలమ్మా అని. పాపం ఆ బిడ్డ ప్రాణం ఎంతగా కొట్టుకొని ఉంటుందో ఆ సమయంలో. ఊపిరాడక కాళ్ళు చేతులు కొట్టుకొని ఉంటుంటే ఎలా అదింపట్టిందో ఆ తల్లి. ఆ పిల్లలకేం తెలుసు ఊపిరి పోసిన అమ్మే ఊపిరి తీస్తుందని. నాన్న అమ్మ ముక్కు నోరు మూసింది, రా నాన్న అని అరవాలనుకున్నాడా? ఏడ్చినప్పుడు దగ్గరికి తీసుకొని లాలించిన అమ్మమ్మ గుర్తొచ్చుంటుందా? పొద్దున ఆడుకున్న తోటి పిల్లలు గుర్తొచ్చుంటారా? ఏమో, వీళ్లలో ఎవరైనా వచ్చి కాపాడతారేమోనని ఆఖరి శ్వాస వదిలే వరకు ఆశ పెట్టుకొని ఉంటాడా? ఇంత నరకయాతన అనుభవించాక కానీ ఆ పిల్లాడి ప్రాణం పోయి ఉండదు. అంతటితో ఆగలేదు. ఆ రక్కసి తల్లి తన రెండో బిడ్డ దగ్గర కూడా వెళ్ళింది. మొదటి వాణ్ణి ఎలా అయితే చంపేసిందో యాజ్ it is అలాగే చంపేసింది. గిలగిలా కొట్టుకుంటున్న కాళ్ళు చేతులు గట్టిగా అదిమి బొందులో నుంచి ఆఖరి ఊపిరి బయటికి పోయేంత వరకు ముక్కు నోరు మూసి చంపేసింది. ఇక ఆఖరి వంతు మూడో బిడ్డ.
తన ముగ్గురు పిల్లల్లో ఒకరు ఆడపిల్ల, వయసు పదేళ్ళు. పొద్దున్న లేస్తే తన అన్న తమ్ముడితో ఎంత గొడవ పడినా రాత్రికి మాత్రం వాళ్ళ మధ్యలోనే బజ్జునేది. కానీ అటువైపు పడుకున్న అన్నయ్య, ఇటువైపు నిద్రపోయిన తన తమ్ముడు ఇద్దరూ ప్రాణాలతో లేరు. తనకేం తెలుసు వాళ్ళు చనిపోయారని? తనకెలా అర్థమవుతుంది వాళ్ళు ప్రాణాలతో లేరని? అసలు తనకేం తెలుసు తాను కూడా చనిపోతున్నానని? ఇద్దరిని చంపేసినా జాలి కలగలేదా తల్లికి? చిన్ని పాదాలకి పట్టీలు తొడుక్కొని నట్టింట గలగలా తిరిగే ఆ చిన్నారిని కూడా నొక్కి నొక్కి చంపేసింది. ఆ పట్టీల చప్పుడుకి, గాజుల శబ్దానికి ఎప్పుడో అప్పుడు మురిసిపోయి ఉంటుందిగా ఆ తల్లి. ప్రాణం కొట్టుకున్నప్పుడు ఆ శబ్దం విన్నప్పుడైనా గుర్తుకు రాలేదా ఆ కఠినాత్మురాలికి? దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడంటూ ఉంటారు. కానీ ఆ దేవుడే తప్పు చేశాడు ఇలాంటి రజిత అనే ఆడదాన్ని పుట్టించి. పిల్లలు చనిపోతూ ఉన్నప్పుడు ఆ పిల్లల ఆత్మ ఘోష విని ఆ దేవుడికే కళ్ళు చెమర్చుంటాయేమో బహుశా ఈ వార్త చూసి. ఒక్క తప్పటడుగు ఎన్నెన్ని తప్పటడుగుల్ని వేయిస్తుందో చెప్పటానికి ఈ ఒక్క ఘటన సరిపోదా? ఒక మర్డర్ చేసి నీ దగ్గరకు వస్తాను అనగానే ఎవరైనా వణికిపోతారు, వద్దని వారిస్తారు. అందులోనూ రజిత చంపుతానన్నది ఎవరిని? తన పేగు తెంచుకొని పుట్టిన బిడ్డల్ని కదా. మనిషిని వాడైతే చ పిల్లల్ని చంపి నా దగ్గరికి రావడం ఏంటి అనాలి. వాడెంత దుర్మార్గుడు, అవారా కాకపోతే సరే పిల్లల్ని చంపేశాకే రా అని అంటాడా? పైగా చూడండి, మార్చి ఇరవై ఏడో తేదీన ఇవాళ పిల్లల్ని చంపేస్తున్నాను అని ఫోన్ చేసి చెప్పినప్పుడు కూడా శివ సరే అని అన్నాడు తప్ప వద్దు అని వారించలేదు. అంటే ఏం ఆలోచించారు వీళ్ళిద్దరూ? చంపడం ఈజీ, మేనేజ్ చేయడం అంతకంటే ఈజీ, ఆ తర్వాత హ్యాపీగా కలిసి ఉండొచ్చు అని తమ ఫ్యూచర్ని ఊహకి తగ్గట్లుగా ఊహించేసుకున్నారు. కానీ మధ్యలో పోలీసులు ఎంటర్ అవుతారని, నిజాలు రాబట్టడంలో వాళ్ళకు ఒక స్టైల్ ఉంటుందని తెలియదేమో బహుశా. పిల్లల్ని చంపేసి దాన్ని భర్తపై నెట్టేసి ఆయన్ని జైల్లో పెట్టించేసి శివతో వెళ్ళిపోతాను అని కట్టే కొట్టే తెచ్చేలా మూడే ముక్కలు ఊహించేసుకుంది. వాడు కూడా ఆ ఊహాలోకంలోనే తిరిగి ఉంటాడు. తీరా నిజం కక్కించాక కటకటాల పాలయ్యారు, ఊచలు లెక్కబెడుతూ ఉన్నారు. పక్కదారి పట్టిన జీవితాల్లో చివరికి మిగిలేది శూన్యమే. అందుకు రజిత చెప్తున్న కథే ఉదాహరణ. పిల్లలు లేరు, భర్త చేరదీయడు, పుట్టింటోళ్ళు రానివ్వరిప్పుడు, మెట్టినింట ఇక అవకాశమే లేదు, ఏలుకుంటానన్నోడు జైల్లో ఉన్నాడు, శూన్యం తప్ప ఏం మిగిలింది? సో ఇక తప్పటడుగులు వేయటం వద్దు. ఇక్కడ వివాహేతర సంబంధం అనేది కొత్త కాదు. ఇలా వివాహేతర సంబంధం ముసుగులో ప్రియుడితో చేయి కలిపి భర్తని చంపిన, పిల్లల్ని చంపిన, హరాస్మెంట్ చేసిన వార్తలు మనం వార్తా ప్రపంచంలో కొన్ని వందలు వేలలో చూస్తూ ఉన్నాం. కానీ ఇది చివరికి తల్లి ప్రేమను కూడా అవమానించి అనుమానించే స్థాయికి ఈ ఘటన తీసుకెళ్ళింది. అంటే రజిత ఇన్సిడెంటే ప్రపంచానికి తెరిచి చూపించింది ఒక తల్లి కర్కశంగా కఠినంగా మారితే ఎలా ఉంటుందో.
ఆ పిల్లలకి ఏం చేసిందో నా నాకు తెలియదు అన్న, నేను నేను చూడలేదు. నాకు నేను చందనారు వెళ్ళి వచ్చిన తర్వాత నా భార్య నేను డోరు కొట్టంగానే తీసింది. తీస్తే అందులో నుంచి.
చెన్నయ్య కన్నీళ్లు పెట్టుకోవడం అందరినీ కంటతడి పెట్టిస్తోంది. తల్లి ప్రేమ కంటే తండ్రి ప్రేమ గొప్పదే అనే స్థాయిలో ఈ ఘటన కనిపిస్తోంది. ఇక్కడే ఒక విషయం కూడా ప్రస్తావించాలి. రీసెంట్గా నేను చేసిన బిలినియర్ ప్రసన్న మీద తన బిడ్డని బ్రహ్మాస్త్రంగా వాడుకొని కేసు గెలవాలనుకుంది భార్య దివ్య. కానీ అక్రమ సంబంధం కోసం బిడ్డల్ని చంపేసుకుంది ఈ రజిత. శారీరక సుఖం కోసం, కొన్ని నిమిషాల ఆనందాల కోసం జీవితాలనే నాశనం చేసుకుంటూ ఉన్నారు చాలామంది. ఇది కరెక్టా? అసలు ఏం చేయాలి? రజితకి ఎలాంటి శిక్ష పడాలి? రజిత ఇంత ఘాతుకానికి పాల్పడటానికి కారణమైన శివకి ఎలాంటి శిక్షలు వేయాలి? ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఈ పూర్తి వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.